సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో సప్తమాతృకలలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో సప్తమాతృకలలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. నల్ల మేఘపు వర్ణముతో వరాహముఖమున కలిగినదై సప్తమాతృకలలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో సప్తమాతృకలలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. సింహము గుర్రము పాములను తన వాహనములుగా చేసుకొని సప్తమాతృకలలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో సప్తమాతృకలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. అంధకాసురుడు రక్తబీజుడు శుంభుని శంభులను వేధించని సప్తమాతృకలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. అభయవరద హస్తముతో శంఖము పాశము హాలముతో సప్తమాతృకలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో సప్తమాతృకలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. శత్రుభయమున తొలగించి జ్ఞానసిద్ధిని వసగేటి సప్తమాతృకలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. సకల జనులను సిద్ధించి భక్తులకు అభయమునిచ్చేటి సప్తమాతృకలో ఒకరైన వారాహి తల్లి వచ్చింది. సాయంకాల సమయములో సంధ్యా దీపారాధనలో సప్తమాతృకల రూపములో ఒకటైన వారాహి తల్లి వచ్చింది.